దేవుడు ఎందుకు నన్ను ఈరోజు మరలా బలవంతం చేసి మాటి మాటికి చెప్పిస్తున్నాడో గుర్తుపెట్టుకోండి. రేపటి దినము మనది కాదు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు మన ముందు చనిపోయారు. రేపు నేను, నువ్వు ప్రతి ఏదో ఒక రోజు ప్రతి వ్యక్తికి ఒక దినముంది. ఒక క్రైస్తవ బిడ్డగా ఆలింగనం చేసుకోలేకుండా, కౌగిలించుకోలేకుండా, భరించలేకుండా, ముద్దు పెట్టుకోలేకుండా, స్వీకరించలేకుండా, చీ అని, పో అని, అసహ్యమని, దాన్న దీన్న వీడ వాడ అనే పదునైన కత్తి పదజాలాలు వాడుతుంటే నువ్వు దేవుని బిడ్డగా ఎలా రుజువు అవుతావు చెప్పండి. నేను చాలాసార్లు చెప్తున్నాను, యేసుప్రభుని వదిలేసే. ఏం చెప్తున్నా? నీ ఎందుకు వదిలేస్తా, ఇంకో చర్చి కన్నా పోతా కన్నా వదిలేయను అంటావా? నీ ప్రార్థన ఎక్కడికి వెళ్ళినా చెల్లదు.